Hi friends, good morning. Welcome back to SUN9 EDUCATION CHANNEL. Friends, Telangana రాష్ట్ర ప్రభుత్వము సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకొని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఈరోజు తెలంగాణ విశ్వవిద్యాలయం సారంగపూర్ బీఈడీ కళాశాల యందు సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించినందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మహిళా ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కళాశాల academic coordinator doctor Vannel Das Srinivas, senior అధ్యాపకుడు doctor R Karunakar, NSS programme officer doctor S Ravinder, Suvarchala, Polapalli Srikanth, Haritha, బోధనేతర సిబ్బంది పోషెట్టి నరసింహారెడ్డి, నుజ్రత్ సుల్తానా, ప్రసాద్, శోభ, సందీప్, యాస్మిన్ తదితరులు పాల్గొన్నారు.
తీస్తున్నా sir.